తర్వాత 11 వసంతాలు ఈశాన్య భారతంలో సంఘ శాఖల యొక్క విస్తరణ కోసం అహర్నిశలు కృషి చేసి తిరిగి తన అతి ఇష్టమైన పత్రికా రంగంలోకి రావటం, అనేక రకాల వ్యాసాంగాలు రాయటం, వార్త, అలాగే ఇండియన్ ఎక్స్ప్రెస్, డెక్కన్ క్రానికల్ లాంటి అనేక సంస్థల్లో పనిచేసి ఎడిటోరియల్ బోర్డులో కూడా పనిచేసి సాక్షి దినపత్రికల్లో ఒక ప్రత్యేకంగా దానికి సంబంధించి ఫీచర్స్ లో తప్పనిసరిగా ఉండే ఒక అంశంగా ఆ అంశాన్ని రాస్తూ ఆయన ఒక బ్లాగ్ ని తయారు చేసుకుని ఆ బ్లాగ్ కి రాకా కులం అని చెప్పి ఆయన ఆలోచనలు దాంట్లో పెట్టి సోషల్ మీడియా మాధ్యమంగా అందరికీ అనేక రకాల ఆలోచన తెరలు లేపడానికి అవకాశం కల్పించి తర్వాత ఒక యూట్యూబర్గా, యూట్యూబర్ అంటే అది ఎందుకో సరైన పదం నాకు అనిపించదు, కానీ ప్రస్తుత తరుణంలో అది ఇప్పుడు మనం విరివిగా వాడుతున్న అంశం కనుక ఆ విధంగా యూట్యూబ్ మాధ్యమంగా అనేక విషయాలు విశ్లేషణాత్మకంగా ఎవరు కూడా పరికించి చూడలేని అనేక అంశాలను తీసుకొచ్చి దాంట్లో ఉండే నిజాలు బయటకు తీసుకొచ్చి మనందరికీ అనేక రకాల స్ఫూర్తి ప్రేరణగా నిలిచిన రాకా సుధాకర్ గారు ఇవాళ ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తగా రావటం మనందరి యొక్క అదృష్టం.
లైవ్ వస్తుందన్న. అన్న
రాకా సుధాకర్ గారికి ఆంధ్రప్రదేశ్కి అవినాభావ సంబంధం ఉంది.
అవునన్నా.
అయితే ఆయన స్థిర నివాసం భాగ్యనగర్ కాబట్టి భాగ్యనగర వాసులకి, ముఖ్యంగా తెలంగాణ వాసులకి ఎక్కువ అందుబాటులో ఉంటారు.
అన్న హలో.
కానీ కొంత మన ప్రాంతం పట్ల కూడా అభిమానం చూపించి ఇక్కడ కూడా మీ అభిమానులు అలాగే జాతీయవాద వ్యక్తులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మరింతగా మీ సేవలు మా ప్రాంతానికి కూడా ఇవ్వాలి అని చెప్పి ఇటువంటి కార్యక్రమాలు మేము నిర్వహిస్తుంటాం. ఆ విధంగా రావాలి అని చెప్పి సభాముఖంగా ఆయన కోరుకుంటూ ఆయన రావటం, అలాగే కొంత ప్రయాసంకి వచ్చి మన ప్రాంతానికి వచ్చారు కనుక ఆయనకి ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మనందరికీ చిరపరిచితులు మురళీ ఫార్చ్యూన్ అంటేనే అందరికీ ఆ విధంగా మురళీకృష్ణ గారు ఈరోజు మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావటం కూడా ఇంకొక మంచి పరిణామం. అంటే కేవలం వ్యాపారవేత్తే కాకుండా ఒక సామాజిక స్పృహ కలిగి అనేక రకాల పర్యావరణ హితమైన అంశాలని ముందుకు తీసుకెళ్తూ గో ఆధారిత వ్యవసాయదారుల సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉంటూ గతంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ అలాగే ఏపీ ఛాంబర్స్ సంబంధించిన అన్ని సంస్థల్లో కూడా ఆయన పనిచేసి సిఐఏ లాంటి సంస్థల్లో పనిచేసిన వ్యక్తి.
అన్న హలో అన్న హలో.
మనందరికీ చిరపరిచితులైనా కూడా ఈ యొక్క జాతీయవాద అంశాల పట్ల ఆయన స్పందించే తీరు, ముఖ్యంగా పర్యావరణం సంబంధించిన అంశంలో చాలా ముందుండి తనకుండే ధనాన్ని వాటికి ఇంధనంగా మార్చే ప్రయత్నం చేస్తున్న మురళీకృష్ణ గారు మన ముఖ్య అతిథిగా రావటం.
ఓకే అన్న.
అలాగే జీవి రామారావు గారు, ఆయన కూడా పరిచయం లేని వ్యక్తి, రొటేరియన్ గా పనిచేసి రోటరీ గవర్నర్ గా పనిచేసి ఇప్పటికీ కూడా ఎవరైతే రొటేరియన్స్ ఉన్నారో దేశవ్యాప్తంగా అందరితో ఆ విధంగా సంబంధాలు పెట్టుకుని అందరికీ కూడా మన అంశాల పట్ల వారికి ఆలోచన కలిగించే విధంగా ప్రయత్నం చేస్తూ మనం మధ్యలో ఉండే పెద్దలు జీవి రామారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మిత్రుడు అడ్డూరి శ్రీరామ్ గారు మన జిల్లా అధ్యక్షుడు, అలాగే వేదిక ముందున్న అనేక మంది పెద్దలు మన కార్యక్రమానికి రావటం జరిగింది. అలాగే విద్యార్థులు కూడా రావటం జరిగింది. మనందరం కలిసి ఇవాళ పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ సంబంధించిన అతి ముఖ్యమైన ఒక సంవత్సరం అది. విజయవాడకి అది ప్రత్యేకం. ఏమిటి విజయవాడకి ప్రత్యేకం అంటే 1965 డిసెంబర్ 23, 24, 25, 26వ తారీఖు కూడా 4 రోజుల పాటు విజయవాడలో అఖిల భారతీయ జనసంఘ మహాసభలు జరిగాయి. ఆ మహాసభలు జరిగిన సందర్భం మామూలుగా ప్రతి సంవత్సరం జరిగే విధంగా జరిగింది, కానీ అత్యంత ప్రత్యేకత కలిగిన సంవత్సరం. పండిత్ దీన్ దయాళ్జీ ఏదైతే 1948 నుంచి ఆయన ఆలోచన సరళి ఏ అంశం చుట్టూ తిరుగుతుందో ఆ అంశానికి సంబంధించిన ఒక క్రియారూపం, దాన్ని ఒక తీర్మాన రూపంలో తీసుకొచ్చి దాన్ని ప్రవేశపెట్టడం, దాన్ని ఆమోదించడం జరిగిన ఒక గొప్ప చారిత్రాత్మక సంఘటన జరిగిన ప్రాంతం విజయవాడ. ఆ విధంగా ఆ యొక్క సంఘటన జరిగి 60 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భం. ఆ విధంగా ఏకాత్మ మానవ దర్శనాన్ని ప్రవచించి దాన్ని ఆమోదించబడి 60 వసంతాలు పూర్తి చేసుకున్న గొప్ప సందర్భం. త్వరలో రాబో కాలంలో తప్పనిసరిగా దానిపైన అఖిల భారత స్థాయిలో ఒక సమావేశం విజయవాడలో జరగబోతుంది. దాన్ని రీక్రియేట్ చేయాలని ఒక ప్రయత్నం. 1965 సంబంధించిన ఈ అంశాలని ఆయన ప్రస్తుతించారు. దానికి సంబంధించిన కార్యక్రమం ఇప్పటికే మన పెద్దలు ఇక్కడ రావటం, వెళ్ళటం, ఆ సమయంలో ఆ సభలో పాల్గొన్న వ్యక్తులు కూడా కలవటం జరిగింది. ఆ విధంగా ఒక మంచి సందర్భం. దాంతోపాటు ఈ సంవత్సరం మనందరికీ తెలుసు సంఘ యొక్క శతాబ్ది ఉత్సవాలు. సో 100 సంవత్సరాలు సంఘ గంగ ఆ విధంగా ఆవిర్భవించి దేశమంతా ప్రవహించి, కేవలం దేశమే కాదు విదేశాల్లో కూడా దాని యొక్క ప్రభావం పెరిగి ఇవాళ అందరి ఆలోచన సరళి ఏమిటిది, ఏమిటి సంస్థ, సంస్థ యొక్క మూలాలు ఏమిటి, అందరూ కూడా ఆశ్చర్యపడుతున్న ఒక సందర్భంలో తెలియని వాళ్ళు ఆశ్చర్యం, తెలిసిన వాళ్ళు అవును అని మామూలుగా వెళ్ళారు. The most ఏదైతే ఆర్ఎస్ఎస్ గురించి ఒక జేమ్స్ వాల్టర్ అని చెప్పి 1883లో ఒక పుస్తకం రాశారు, Brotherhood in Saffron, RSS Brotherhood in Saffron. ఆయన ఒక ముందు మాట రాస్తాడు. అంటే ఫస్ట్ ఆ యొక్క పుస్తకం యొక్క ఓపెన్ చేస్తేనే కనిపిస్తుంది, a organization which is most misunderstood than understanding. దాన్ని అర్థం చేసుకోవటం చాలా సులువు, దాన్ని మిస్అండర్స్టాండ్ చేసుకోవటం చాలా తేలిక. అటువంటి సంస్థ ఆర్ఎస్ఎస్ అని చెప్పి ఆయన రాయటం జరిగింది. ఆ విధంగా అటువంటి సంఘ అన్ని గంగా సంబంధించిన అనేక అంశాలు ఈ యొక్క శతాబ్దోత్సవం అది కూడా మనకి అత్యంత ప్రత్యేకం. కనుక ఈ సందర్భంలో పండిత్ దీన్ దయాళ్జీ సంబంధించిన అనేక అంశాలు మనం మాట్లాడాలి, ఆలోచన ఏమిటి అనే విషయాన్ని తెలుసుకోవాలి అంటే దానికి తగిన వ్యక్తి రాకా సుధాకర్ గారు. అయితే మనం ఈ సందర్భంలో తప్పనిసరిగా పండిత్ దీన్ దయాళ్జీ యొక్క ఆలోచన సరళి, అలాగే ప్రస్తుతం మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆత్మ నిర్భర్ భారత్ అనే ఒక స్లోగన్ ఇవ్వటం, అది కోవిడ్ నేపథ్యంలో ఆ కోవిడ్ కష్టకాలం నుంచి బయటపడడానికి ఎంఎస్ఎంఈకి ఒక ప్యాకేజ్ ఇచ్చి వాళ్ళని బయటకు తీసుకురావాలనే ఒక ప్రయత్నంలో ఆత్మ నిర్భర్ అనే అంశాన్ని లేవనెత్తడం, ఆ రోజు నిర్మలా సీతారామన్ గారు దీన్ని ప్రస్తావించడం, తర్వాత కాలంలో దీన్నే మన ఒక వేదికగా చేసుకుని స్వయం సమృద్ధి భారత్, ఆత్మనిర్భర్ భారత్ అంటే భారత్ తన కాళ్లపైన నిలబడే ఒక ప్రయత్నం పెద్ద ఎత్తున చేయాలి అని చెప్పి ఒక పిలుపు ఇవ్వటం. అలాగే తాజా అనేక రకాల నేపథ్యాలు, ముఖ్యంగా మనందరికీ తెలుసు ట్రంప్ ఏ విధంగా సుంకాల యుద్ధం ప్రారంభించిన నేపథ్యం, అలాగే ఇప్పుడే వీసా సంబంధించిన ఏ విధంగా ఆంక్షలు పెట్టిన తీరు, కేవలం ఇది అమెరికాకు సంబంధించిందే కాదు, ఏ దేశానికి ఆ దేశానికి సంబంధించిన అంశం. ఆ దేశాలన్నీ కూడా నిలబడి యూరోప్లోని అనేక దేశాలు వాటి అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి వాళ్ళు అమెరికా ట్రంప్ గారు అధ్యక్షుడైన తర్వాత ఇచ్చిన మొదటి పిలుపు ఏంటంటే బీ అమెరికన్ బై అమెరికన్ అని చెప్పి ఇంకా ఉపేక్షించేది లేదు. ఇమిగ్రేషన్ సంబంధించిన అంశాలు నేను అత్యంత కఠినంగా వ్యవహరిస్తాను, నా దేశ హితమే నాకు ప్రధానం కనుక ఆ విధంగా ఆలోచన చేస్తానని చెప్పి ఆయన ప్రయత్నం, ఏ విధంగా అన్ని దేశాల పట్ల ఆయన వివక్షత చూపిస్తూ చేస్తున్న అంశాలు, ఇవన్నీ కూడా మనకి ఒక కష్టమైన కాలం అని చెప్పి అభిప్రాయం అందరికీ కలగచ్చు. కానీ అతి గొప్ప అవకాశం ఈ దేశానికి ఈ సందర్భంలోనే ఉంది. కనుక ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని ముందుకెళ్లాలని దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు దాన్ని ముందుకు తీసుకెళ్లే తీరులో ఆయన ఆగస్టు 15 మొన్న జరిగిన ప్రసంగం ఏదైతే చారిత్రాత్మక ప్రసంగం చేయడం జరిగింది, దాంట్లో అనేక అంశాలు, ముఖ్యంగా నెక్స్ట్ జెన్ GST ఏదైతే 2.0 ఆవిష్కరణ కాబడిందో, ఏదైతే సరళీకృత ఏదైతే విధానాన్ని 2 స్లాబ్ సిస్టమ్ తీసుకురావడం వల్ల మనందరికీ కూడా ముందుగా దసరా దీపావళి వచ్చే విధంగా ధరలన్నీ తగ్గటం, అంటే దేశం అంతా కూడా విపత్కర పరిస్థితుల్లో ఉంది. యుద్ధాల నేపథ్యంలో, అనేక రకాల సుంకాల యుద్ధాల నేపథ్యంలో మన యొక్క ధరలు తగ్గటం అనేది మామూలు అంశం కాదు. ఆ విధంగా 20% కూడా తగ్గే అవకాశం, 10% తగ్గే అవకాశం, 99% మన యొక్క అన్ని వస్తువులపైన ధరలు తగ్గటం అనేది ఇది కూడా చాలా చారిత్రాత్మకమైన అంశం. ఆ విధంగా అటువంటి అంశం నడుస్తున్న సందర్భం, ఆ విధంగా GSTని తీసుకొచ్చే సందర్భంలో ఆయన మరొకసారి మనం స్వదేశీ ఉద్యమాన్ని ప్రారంభించాలి, భారత్ ఆత్మనిర్భరత వైపు నడవాలి అని చెప్పి ఒక పిలుపు ఇవ్వటం. కనుక ఆ పిలుపుని ముందుకు తీసుకెళ్లాలంటే ఆ పిలుపు యొక్క ఆలోచన సరళిలో ముందున్న అగ్రేసరుడు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ. సో పండిత్ దీన్ దయాళ్ యొక్క జీవితం కానీ మనం గమనిస్తే ఆయన పుట్టినప్పటి నుంచి తనకుండే ఒక్కొక్కడు మరణిస్తున్నాడు. సుమారు పుట్టిన వెంటనే 2.5 సంవత్సరాల్లో తండ్రి మరణించడం, తర్వాత 7 సంవత్సరాల్లో తల్లి మరణించడం, తర్వాత తాతయ్య ఎవరి దగ్గరికి వెళ్ళి పెరుగుతున్నారు, తాతయ్య మరణించడం, మామయ్య మరణించడం, అత్తయ్య మరణించడం, అలాగే తన సోదరులు ఒకళ్ళు ఒకళ్ళు మరణించడం, మొత్తం చివరికి ఆయన అనాథ చేసే విధంగా విధి ఆయన ఆడటం జరిగింది. కానీ ఆయన దీన దయాళుగా మారాడు, ఒక కర్మయోగిగా నిలబడ్డాడు. అందరూ ఆయన్ని ప్రేమించేవాడు, ఒక్కొక్కళ్ళు దూరం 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 అవుతారు. కానీ దేశం అంతా ఆయన ప్రేమించే విధంగా ఆయన కానీ ఒకసారి స్ఫురణకు తెచ్చుకుంటే ఆయన ఆకారం ఏ విధంగా ఉన్నా ఆయనతో ఒకసారి మాట్లాడితే ఆత్మీయ భావం కలగటం, ఆయన ఆ విధంగా ఆరాధించే విధంగా వెళ్ళటం, అటువంటి ఒక మూర్తిభవించిన విగ్రహం అటు పండిత్ దీన్ దయాళ్. కేవలం అదే కాదు, విధి ఆయనని అనేక క్రూరంగా ఒక దిక్కులేని దిక్కుమాలిన శవంగా మార్చే ఒక ప్రయత్నం చేసింది. ఆయన చనిపోయిన క్షణంలో ఆయన ఈయన ఎవరు అని తెలియని పరిస్థితి. మొఘల్ సరాయిలో ప్లాట్ఫామ్ నెంబర్ 1, పిల్లర్ నెంబర్ 1276 అనే పిల్లర్ దగ్గర ఆయన శవం ఉంటే ఈ యొక్క ఎవరిది అంటే ఒక అనాథ శవంగా గుర్తించి తీసుకొచ్చి ఎఫ్ఐఆర్ లో రాయటం జరిగింది. తర్వాత మొత్తం దేశవ్యాప్తంగా అతను భారతీయ జనసంఘ్ యొక్క అఖిల భారత అధ్యక్షుడు అని తెలిసిన దేశవ్యాప్తంగా ఆయన గురించి ఏ విధంగా పెళ్ళుబుక్కిన అదే ఏదైతే జన చైతన్యం వచ్చి అందరూ కూడా ఆయన దగ్గరికి ఏ విధంగా వచ్చారో కూడా చూడటం జరిగింది. ఆ విధంగా విధి అప్పుడు కూడా ఓడిపోవటం జరిగింది. చివరికి ఆయన ఒక చితా భస్మంగా మార్చే ప్రయత్నం చేయటం జరిగింది. అయితే ఆ చితి నుంచి లేచిన ఆయన యొక్క పవిత్ర ఆత్మ నరనారి హృదయాల్లో ఏ విధంగా స్థిరస్థానం వహించిందో, అలాగే మన జాతీయతకి ప్రతినిధిగా ఒక సముచిత శిఖరంలో ఎగరటం, అలాగే దేశానికి సంబంధించిన అనేక విలువైన విషయాలు మనకు అందించడం, ఆయన ప్రతి అంశం మనకి ప్రబోధిస్తుంది, ప్రతి అంశం ఆయన ఆరాధించే విధంగా తయారు చేస్తుంది. ఆయన చేసిన అనేక రకాల చేతల ద్వారా మన చేతులచే పూజించేటట్టు చేసే ఒక నిజమైన కర్మయోగి, అలాగే అటువంటి ఒక దిక్ దర్శనాన్ని ఇవ్వగలిగే ఒక గొప్ప మహానుభావుడు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ. ఆ దీన్ దయాళ్ యొక్క అనేక అంశాలు మనకి అన్ని అంశాలు కూడా ఆయన సంబంధించిన పుట్టుక నుంచి ఆయన చివర మరణం వరకు జరిగిన అన్ని సంఘటనలు కూడా అత్యంత స్ఫూర్తివంతంగా ఉంటాయి. అత్యంత నిరాడంబరంగా ఆయన జీవితాన్ని ఏ విధంగా కొనసాగించాడు. మనకి భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది, అద్వేష్ట సర్వభూతాన మైత్ర కరుణ ఏవచ నిర్మమో నిరహంకారో సమదుఃఖ సుఖక్షమి అని చెప్పి. అంటే మనందరికీ కూడా ప్రపంచం పట్ల, మొత్తం సమస్త సృష్టి పట్ల కరుణ అలాగే దయ ఉండాలి, ఆ విధంగానే చూడాలి అని చెప్పి అటువంటి వ్యక్తికి ఎవరికైతే అహంకార రహితంగా సుఖాలు దుఃఖాలు సమానంగా చూసుకోగలిగి, అలాగే అన్నిటి పట్ల ఈశ్వరార్చన భావంతో ఎవరైతే కొలుస్తారో, నన్ను కొలుస్తారో అతనే నాకు ఇష్టమైన భక్తుడు అని చెప్పి మనకి భగవద్గీతలో శ్రీకృష్ణుడు ప్రవచించినట్టు అతనే నిజమైన కర్మయోగి అని చెప్పాడు. అటువంటి కర్మయోగి ఏదైతే భగవద్గీతలో చెప్పిన అహంకార రహితంగా సుఖ దుఃఖాలను ఒకేలా చూసే విధంగా ఒక ఈశ్వరార్చన భావంతో మొత్తం తన యొక్క పని ఆజన్మాంతం చేసిన వ్యక్తి, అటువంటి వ్యక్తే పండిత్ దీన్ దయాళ్జీ. ఆ విధంగా ఆయన యొక్క జీవితాన్ని తీసుకెళ్లిన తీరు, అనేక రకాల సంఘటనలు, ప్రతి సంఘటన కూడా మనకి స్ఫూర్తివంతంగా ఉండే తీరు. 1967 డిసెంబర్ 28న ఆయన అఖిల భారత అధ్యక్షుడిగా అవటం జరిగింది. ఎక్కడయ్యాడంటే అది ఎర్ర జెండాల యొక్క కోట కాలికట్లో ఆయన్ని ఆ యొక్క సముద్ర తీరాన ఆయన అఖిల భారత అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డారు. అది చారిత్రాత్మక అంశం. ఎందుకంటే ఆ రోజు 1967 ఎన్నికల్లో భారతీయ జనసంఘ్ దేశంలో రెండో అతిపెద్ద పార్టీగా అవతరించిన తీరు, 34 పార్లమెంట్ సీట్లు గెలవడం జరిగింది. దేశంలో పాపులర్ ఓట్ 14% ఓట్ శాతం వచ్చిన సందర్భం. ఒక్కసారి దేశమంతా ఏమిటి పార్టీ ప్రారంభం 1952 ఎన్నికల్లో ప్రారంభించి ఏ విధంగా 3 సీట్ల నుంచి ఇవాళ 34 సీట్ల వరకు ఎదిగింది. కేవలం ఎదగడమే కాకుండా 1967లో దేశవ్యాప్తంగా 3 రాష్ట్రాల్లో సంయుక్త విధాయక్ దళ్ లాంటి ఒక కాంగ్రెస్ ఇతర పక్షం అధికారంలో రాగలదు అని చెప్పి నిరూపించి అనేక రకాల వామపక్ష భావజాలాలు కలిగిన పార్టీలతో పాటు సోషలిస్ట్ స్వతంత్ర party, Lok Dal, Akali Dal, DMK party వీళ్ళందరితో కలిసి ఒక గఠబంధన్ని ఏ విధంగా ప్రారంభించి దేశంలో మొదటిసారి ఒక కూటమి ఏదైతే మనం ఎన్డీఏ కూటమి అని చెప్తున్నాం ఇవాళ, ఆ విధంగా ఏర్పాటు చేసి 3 రాష్ట్రాల్లో ఆ విధంగా బీహార్, రాజస్థాన్, మధ్యప్రదేశ్లో మన ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన తీరు, ఆ విధంగా ఆయన యొక్క నేపథ్యం 67లో ఎన్నికల్లో ఆ విధంగా అద్భుత విజయం సాధించిన తర్వాత ఈ ఆలోచన, ఈ యొక్క ప్రయత్నం, దీని వెనకాల ఉండే వ్యక్తి ఎవరని చెప్పి ముఖ్యంగా కమ్యూనిస్ట్ కాంగ్రెస్ దాని గురించి ఆలోచన చేసి ఆ విధంగా ఆయన పైన కుట్రపూరితంగా కేవలం 40 రోజుల పాటు ఆయన అఖిల భారత అధ్యక్షుడు ఉన్నారు. ఫిబ్రవరి 11, 1968లో ఆయన మొఘల్ సరాయ్ స్టేషన్ కి విగత జీవిగా ఆ యొక్క ప్లాట్ఫామ్ లో పడిన నేపథ్యం ఎలా జరిగింది ఏమిటి అని చెప్పి ఎటువంటి విచారణ జరగకుండా కేసు ముగించిన తీరు, దాని వెనకాల ఉండే కుట్ర తప్పనిసరిగా మనందరికీ అర్థమవుతుంది. ఒక భావాన్ని ఆయన దేశంలో ప్రస్తుతించి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా దానిపైన చర్చకి దారితీసి 1964లోనే, అంటే 65లో ఇక్కడ ప్రవచించిన 64లో ఆయన అమెరికా పర్యటన, ఈస్ట్ ఆఫ్రికా పర్యటన, ఆ సందర్భంలో కూడా అనేక చోట్ల ఆయన మాట్లాడిన అంశాలు అవన్నీ కూడా ఆ రోజు పెద్ద చర్చకు దారితీసింది. అంటే దేశంలో ప్రపంచంలో ఇవాళ వామపక్ష ఆలోచన కానీ అలాగే క్యాపిటలిస్టిక్ ఆలోచన తప్ప ఇంకేమిటి ప్రత్యామ్నాయం లేదు అనే ఒక సందర్భంలో ఏ విధంగా ఒక వ్యక్తి భారతదేశం నుంచి వచ్చి ఏ విధంగా ఒక ఆలోచన పద్ధతి వాళ్ళకి చెప్పి వీటికి ప్రత్యామ్నాయమైన ఒక ఆలోచన దేశంలో ఉంది. ఆ ఆలోచన ఏదైతే ఉందో అది మన వేదాంతానికి సంబంధించిన అంశం. స్వామి వివేకానంద ఏ విధంగా చికాగోకి వెళ్ళి ఉపన్యాసం చెప్పి భారతీయ ఆత్మని ఏ విధంగా జాగరణ చేసి దేశంలో స్వతంత్రానికి కారణభూతమయ్యారు, ఏ విధంగా స్వామి అరవిందో దేశం ప్రపంచం అంతా తిరిగి ఈ భారతదేశానికి ముక్తి మార్గం ఏమిటంటే ఆ అఖండ భారత మాత యొక్క ఆరాధన చేసి ఆ యొక్క మూల తత్వాన్ని తెలుసుకోవటమే. స్వతంత్రం వచ్చిన ఈ దేశానికి లాభం లేదు.
డయాస్ దగ్గర లైవ్ పెడుతున్నాను సార్.
ఈ దేశం యొక్క ఆధ్యాత్మిక సంపదమైన ఆ మూలమైన అంశం భారతీయత యొక్క ఆలోచన ఈ దేశంలో ప్రజలకు కలిగితే తప్ప కాదు అని చెప్పి స్వామి అరవిందో ఏ విధంగా తన ప్రయత్నం 60 నుంచి ప్రారంభించారు.
డయాస్ దగ్గర డయాస్. హలో అన్న, పైకి రండి సార్. Third floor, third floor sir.
అలాగే యాదృచ్ఛికమో 1925లోనే డాక్టర్ కేశవరావు బలిరామ్ హెడ్గేవార్ నాగపూర్లో కూడా ఇదే ప్రయత్నాన్ని అత్యంత సరళంగా ప్రారంభించి నలుగురు కలిసి ఆట పాటలతో మనం దేశాన్ని నిర్మాణం చేయొచ్చు అనే ఒక ఆలోచన, ఇవన్నీ యొక్క ఆలోచన సరళితో నే పండిట్ దీన్ దయాళ్జీ యొక్క ఏకాత్మ మానవ దర్శనాన్ని మన ముందు పెట్టడం జరిగింది.
Sir, third floor.
ఒక వ్యక్తి యొక్క వికాసం ద్వారా సమాజం, కుటుంబం, అలాగే దేశం, అలాగే విశ్వానికి కళ్యాణ్ అండ్ విశ్వ యొక్క పురోభివృద్ధి ఉంటుంది. ఆ విధంగా విశ్వకి కళ్యాణ్, వ్యక్తి, సమాజ్ और విశ్వ కా భీ కళ్యాణ్ నిహిత హై అని చెప్పి ఆ విధంగా ఒక వ్యక్తి ఆధారంగానే ప్రపంచం యొక్క ముందుకెళ్తుంది అనే ఒక ఆలోచన. అలాగే మనందరం కూడా సర్వే జన సుఖినోభవంతు అనే ఒక ఆలోచన, అసలు అందరూ కూడా సుఖంగా ఉండాలనే ఒక ఆలోచన సరళి, అలాగే ప్రకృతితో పాటు మనం కలిసి జీవించే ఒక విధానం, అలాగే లోకా సమస్త సుఖినోభవంతు అని చెప్పి లోకం అంతా కూడా సుఖంగా ఉండాలని చెప్పి, అలాగే మన దేశం యొక్క ప్రత్యేకత వివిధతామే ఏకత, ఆ విధంగా ఏదైతే వివిధత్వం ఉందో ఆ వివిధత్వానికి సంబంధించిన ఏ ఆలోచన సరళి ఉందో ప్రపంచంలో ఈ దేశం కూడా ఈ వివిధత్వం గురించి ఆలోచన చేయలేదు. కేవలం భారతదేశమే యొక్క వివిధత్వాన్ని గుర్తించింది, ఆరాధించింది, దాని తర్వాత దాన్ని పూజించే ప్రయత్నం చేసింది. ఆ విధంగా దేశం యొక్క మూలభూత అంశం ఏదైతుందో ఈ వివిధత్వానికి సంబంధించిన అంశం, ఆ విధంగానే మనకి సంబంధించిన ఆలోచన లిబర్టీ కానీ, ఈక్వాలిటీ కానీ, ఫెటర్నిటీ ఏవైతే పాశ్చాత్య ఆలోచన ఉన్నాయో దానికి ప్రత్యామ్నాయంగా స్వేచ్ఛ అంటే ఏమిటి, ఒక వ్యక్తికి స్వేచ్ఛ అంటే ఏమిటి అంటే తన స్వేచ్ఛ మిగతా జీవులందరినీ కూడా సమానంగా చూసి ఆ జీవులతో కలిసి ప్రయాణించడమే, ఆ విధంగా వెళ్ళటం తప్ప తనంతట తాను ఏదైనా చేయటం అనే ఆలోచన లేకపోవటం. ఆ విధంగానే ఈక్వాలిటీకి సంబంధించిన అంశం కూడా మన దేశాన్ని చాలా భిన్నంగా ఆలోచించింది. వేదాంతంలో ఏ ప్రాణి సమానం కాదు, మహిళ ఒక పురుషుడు సమానం కాదు, అలాగే మనం కూడా ఒక సమానం కాదు.
Live పెడుతున్నా సార్, లైవ్ పెడుతున్నా
మనందరూ కూడా భిన్నమైన డిఎన్ఏతో పుట్టాం.
సార్. డయాస్ cams.
మనందరి యొక్క ముఖ కవళికలు అన్నీ కూడా వేరుగా ఉంటాయి.
Hello,
మన యొక్క ఏదైతే బొటన వేలు యొక్క Print ఇది కూడా డిఫరెంట్ ఉంటుంది.
third floor, third floor. అవును సార్, మూడో ఫ్లోర్.
కేవలం మనమనే కాదు, ఎన్ని చీమలు ఉంటాయి, కోట్లాది చీమలు ఉంటాయి. ప్రతి చీమకి ఒక డిఎన్ఏ ఉంది. వివిధత్వం అనేది సహజమైన ఒక సిద్ధాంతం. ఆ విధంగానే ప్రకృతిలో అన్ని జీవులు కూడా ఆ విధంగా వివిధత్వంతోనే పుట్టాయి. కనుక మరి వీళ్ళందరూ కలిసి ఏ విధంగా వెళ్ళాలంటే మనందరం కూడా ఒకటి అనే ఒక ఆలోచన మనలో ఏ విధంగా కలగాలి. ఒకటి అనే ఒక ఆలోచనే ఈ దేశానికి మూలభూతమైన అంశం, అంటే ఏకాత్మత. మనందరం కూడా భిన్నమైన వాళ్ళమైన కాబట్టి నీ ఆత్మ నా ఆత్మ, కేవలం నీది నాది కాదు, చరాచర సృష్టిలో ఉండే ప్రతి ఒక్క ఆత్మ ఒకటి అనే ఆలోచన, దీన్ని ఏకాత్మ ఆలోచన. కనుక ఆ యొక్క ఆలోచన ఉంటే ప్రపంచం అంతా ఒక సుఖశాంతులతో ఉండగలిగే ఒక ప్రపంచం నిర్మించబడుతుంది అనే ఒక ఆలోచనతోనే మనం ముందుకెళ్తాం. కనుక అటువంటి యొక్క వివిధత్వాన్ని గుర్తించి ఆ వివిధత్వంలో మనం జీవించి ఆ వివిధత్వాన్ని మనం పూజించి ఆరాధించి పండగల రూపంలో చేసుకునే తీరు ఈ దేశంలో ఉంది. 33 కోట్ల దేవీ దేవతలనే ఒక ఆలోచన కూడా ఏకం సత్ పురాహ బౌధా వదంతే అనే ఒక ఆలోచన సరళిలో వచ్చింది. ఆ విధంగా దానిని మనం ఏ విధంగా కొలిచే తీరు కనుక ఇవన్నిటి యొక్క సమాహారమే. దాంతో పాటు ప్రకృతికి సాత్ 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 జీనా, ఆ విధంగా ప్రకృతి మనం వేరు అని కాకుండా ప్రకృతి పురుషుడు ఒకటే అనుకొని, ఆ విధంగా ప్రకృతిలో మనం భాగమని, ప్రకృతిపై ఆలోచన పాశ్చాత్యం అయితే ప్రకృతితో జీవించాలనే ఆలోచన మనదే, ఆ విధంగా వెళ్తున్న తీరు. కనుక ఇవన్నీ యొక్క సమగ్ర ఆలోచన విధానాన్ని అదే భారతీయ తత్వ దృష్టికోణం. ఇది ఒక సమగ్రమైంది, శాశ్వతమైంది, శాస్త్రీయమైంది కూడా. కనుక ఈ యొక్క ఆలోచన సరళే ఈ దేశానికి సంబంధించిన అనేక రకాల రుగ్మతల నుంచి దేశాన్ని ముందుకు తీసుకెళ్తుంది. కనుక ఇది తప్ప ఇంకో తరుణోపాయం లేదు అని ఆయన ప్రవచించి ఏకాత్మ మానవ దర్శనానికి సంబంధించి అనేక అంశాలు చెప్పటం, దానిలో అనేక రకాల అంశాలు ఇప్పటి ప్రభుత్వానికి ఒక ఆచరణాత్మక ఆలోచన తీరును ముందుకు తీసుకొచ్చిన తీరు. మనందరూ అనుకోవచ్చు, పండిత్ దీన్ దయాళ్జీ 1968లో ఆ విధంగా అర్ధాంతరంగా మరణించి ఉండకపోతే ఏకాత్మ మానవ దర్శనం సంబంధించిన సమగ్ర వికాసం జరిగి ఉండేది, ప్రపంచం అంతా ఆ మార్గాన్ని అనుసరించే విధంగా ఒక ఇజంని తీసుకొచ్చి ఉండేవాళ్ళు, ప్రపంచం అనుసరించేదని. అయితే పండిత్ దీన్ దయాళ్జీ ఉన్నప్పుడే చెప్పాడు, ఇదేదో నేను కొత్తగా ప్రవచించిన ఆలోచన కాదు, ఇది గీతా రహస్యం, ఇది మన యొక్క వేదాంతానికి సంబంధించిన మూలభూత అంశం. కనుక ఏదైతే భారతీయ ఆలోచన పద్ధతి ఏదైతుందో ఇదే ప్రపంచానికి సరైన ఈ యొక్క ఆలోచనే ప్రపంచంతో అనుసరించాల్సిన అవసరం ఉంది. ఎవరు పెద్దవాడు ఎవరు కిందవాడు కాదు, అందరూ కూడా ఒకే అంశంతో పుట్టాం. ఏ అంశంతో పుట్టాం? ఆ దైవాంశంతోనే పుట్టాం. అహం బ్రహ్మాస్మి త్వమేవ బ్రహ్మాస్మి సర్వం కల్విదం బ్రహ్మ. ఆ విధంగా ఆలోచన కేవలం ఈ భూమిలోనే ఉంది. కనుక అటువంటి ఆలోచనతో వెళ్తున్న తీరు ఏదైతుందో అందరికీ కూడా ముందుకు వెళ్ళడానికి ఇది తప్ప ఇంకో తరుణోపాయం లేదు. దాన్నే మన సిద్ధాంతకర్త దత్తోపంత్ ఠేంగ్డీజీ థర్డ్ వేవ్ అని చెప్పి చెప్పడం, ఆ విధంగా ముందుకు వెళ్ళాలనే ఆలోచన. సో ఇవన్నీ కూడా దీన్ దయాళ్జీ చెప్పడం. అయితే దానిని ఈ యొక్క సమకాలీన సమాజంలో ఏ విధంగా మనం అన్వయించుకోవచ్చు, దాన్ని మనం భారతీయ జనసంఘ్ జనతా పార్టీ దాని అంత్యోదయ అనే ఆలోచనతో అంతిమ వ్యక్తికి ఫలితాలు ఏ విధంగా అందాలి అనే ఆలోచనలో మనం తీసుకురావడం, ఇదేదో కొత్తదని కాదు. సర్వోదయ ఆలోచన ఏదైతే మహాత్మా గాంధీ గారు చేశారో ఆ విధంగా అందరిలో ఉదయం, అందరిలో వికాసం, అందరిలో అభివృద్ధి, అందరిలో ఆనందం ఏ విధంగా రావాలి అని ఆలోచన చేస్తే మనందరికీ ఆనందమే కావాలి, మనందరికీ సుఖమే కావాలి. మన జీవితం యొక్క లక్ష్యం మనం చదువుకున్నాం, నేను మంచి ఉద్యోగం చేయాలి, బాగా సంపాదించాలి, సుఖంగా జీవించాలి, నేను మంచి రాజకీయవేత్తగా అయ్యాను, నేను పదవులు రావాలి, ఆ పదవుల్లో నేను సుఖంగా ఉండాలి. ఆ విధంగా వ్యాపారవేత్త కానీ ఏ వ్యక్తికైనా ఒక అమ్మాయి ఒక వివాహం చేసుకున్నా, ఆ అబ్బాయి వివాహం చేసుకున్నా అందరి లక్ష్యం ఆనందం పొందడమే.
సార్ లైవ్ సార్ లైవ్ పెడుతున్నాను సార్ సెల్లో.
కనుక ఈ యొక్క ఆనందాన్ని ఏ విధంగా పొందాలి అనే ఆలోచన భారతీయ తత్వంలో ఏ విధంగా ఉంది, ఏ విధంగా శాశ్వత ఆనందాన్ని సచ్చిదానందం అని చెప్తాం, అది ఆ విధంగా సత్తు చిత్తు మంచి ఆలోచనతో కలిసిన ఆనందం ఏ విధంగా వస్తుంది.
సార్ లైవ్ పెడుతున్నాను సార్ సెల్లో. ఒక 5 నిమిషాలు సార్, సార్ లైవ్
కనుక ఈ ఆనందం పైన ప్రపంచంతో ఆలోచన చేస్తుంది. ప్రపంచం ఏ విధంగా ఆలోచన చేస్తుంది అంటే కేవలం వ్యక్తి భౌతికమైన అంశం దగ్గర కానీ మన దేశం యొక్క ప్రత్యేకత ఏంటంటే మనిషి మనిషి అంతరంలో ఉండే అనేక అంశాలను చూడటం, దాన్ని ప్రవచించడం జరిగింది.
వెనకాల కూర్చోండి సార్, వస్తున్నాను సార్. లైవ్ పెడుతున్నాను సార్, కూర్చోండి లైవ్ పెడుతున్నారు సార్. సార్.
ఇవాళ ప్రపంచం అంతా వీటిని అంగీకరించి ఆచరిస్తున్న తీరు కనిపిస్తుంది. మనందరం అనుకోవచ్చు నిజంగానే ప్రపంచం ఆచరిస్తున్నారు. ప్రపంచం రికగ్నైజ్ చేసింది. అంటే యునైటెడ్ నేషన్స్ యొక్క వాళ్ళ యొక్క SDP goals అని చెప్పి పెట్టుకున్నారు. స్టాండర్డ్ గోల్స్ అన్ని దేశాలకు ఇవ్వడం జరిగింది, SDG goals. So ఆ విధంగా డెవలప్మెంట్ గోల్స్ లో ఇవాళ ఎన్విరాన్మెంట్ అనేది యాడ్ చేయబడింది. ఒక పరిశ్రమ ఏ విధంగా ఉండాలంటే పర్యావరణ హితంగా ఆలోచన చేయాలి అని చెప్పి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్, అలాగే అక్కడ ఒక పబ్లిక్ హీరింగ్ పెట్టాలి. ఆ విధంగా పర్యావరణానికి హితమైన ఆలోచన చేయాలి. అలాగే పర్యావరణం తప్పనిసరిగా పరిశ్రమ ప్రభావం చూపుతుంది, వ్యక్తి యొక్క పనితీరులో కూడా అది ఉంటుంది. పండిట్ దీన్ దయాళ్ చెప్పడం జరిగింది, ఫ్యాక్టర్స్ ఆఫ్ ప్రొడక్షన్ ఎన్విరాన్మెంట్ కూడా ఉండాలి, ఎన్విరాన్మెంట్ యొక్క ఆలోచన ఉండాలి అని చెప్పి ఆయన చెప్పడం. అలాగే రెండోది ఆనందం, అంటే పనిచేస్తున్న సమయంలో మనందరం కూడా పరస్పరం కలిసి పనిచేసే ఒక వాతావరణ నిర్మాణం కావాలి. మేనేజ్మెంట్ వర్గాల్లో ఆ విధంగా కలిసి ముందుకెళ్ళడానికి ఏ విధంగా ఉపయుక్తం అవుతున్న అన్ని అంశాలు వాళ్ళు చెప్పడం, ఆ విధంగా పెర్క్స్ ఇవ్వాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విధంగా వాళ్ళకి సంబంధించిన అనేక రకాల విషయాలు మనం అందించాలి. కనుక వాటిని అందించడానికి ఎందుకు అంటే వాడు ఆనందంగా పనిచేయడం. కనుక ప్రపంచం అంతా ఇప్పుడు హ్యాపీనెస్ ఇండెక్స్ అనేది కొత్తగా చేర్చబడింది. హ్యాపీనెస్ అనేది ఉంటేనే పని జరుగుతుంది అని చెప్పి వాళ్ళ ప్రపంచం, మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా హ్యాపీనెస్ ఇండెక్స్ 2014లో ప్రారంభించడం జరిగింది. ఆయన ఫోన్స్ ద్వారా తెలుసుకున్నారు. కానీ అది నిజమైన పద్ధతి కాదు. ఫోన్ చేస్తే మీరు ప్రభుత్వంతో ఆనందంగా ఉన్నారంటే హ్యాపీనెస్ ఇండెక్స్ బాగా ఉంది అని చెప్పి హైయెస్ట్ హ్యాపీనెస్ ఇండెక్స్ ఉందని రాష్ట్రానికి ఆయన పెట్టుకోవడం జరిగింది. ఆ విధంగా ease of doing business number 1, happiness index number 1 ఆ విధంగా అనుకున్నాం. కానీ ప్రజలు దాన్ని ఏ విధంగా స్వీకరించి నిజంగానే ఆనందపడుతున్నారు? కేవలం సంక్షేమ కార్యక్రమాలు డబ్బులు వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తే ఆనందం కలుగుతుందా? నిజమైన ఆనందం వాళ్ళకి కలిగేది ఏ విధంగా అనే ఒక ఆలోచనలో కొంత తేడా ఉంది. కనుక ఇవాళ ఈ హ్యాపీనెస్ అనే అంశం ఏదైతుందో ఇవాళ అది కూడా చాలా ముఖ్యమైన అంశంగా గుర్తించడం మన యొక్క ఆలోచన సరళిలో ఇదే అతి మూలమైన అంశం. అంటే ప్రతి వ్యక్తి జీవితంలో ఒక ఆనందాన్ని ఏ విధంగా కలిగించాలి, శాశ్వత ఆనందం దేని ద్వారా వస్తుంది అనే అంశాన్ని పండిట్ దీన్ దయాళ్ ప్రవచించిన ఆ విధంగా ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. మరీ ముఖ్యంగా భారతదేశానికి సంబంధించిన మనకి సంబంధించిన మూలభూత భారతీయ తత్వ జ్ఞానానికి సంబంధించిన మనది అనుకునే అంశాలు ఏవైతున్నాయో వాటి పట్ల మనకి ఏ విధమైన అభిప్రాయం ఉంది, దాని పట్ల మనకుండే గౌరవం ఏంటి, దాన్ని మనం ఆచరించడంలో నిజంగా ఆ శ్రద్ధాశక్తులు అవలంబిస్తున్నాం. మనకి పాశ్చాత్యుల యొక్క ప్రభావం కారణంగా జరిగిన అతి ముఖ్య అంశం ఏంటంటే ఏది నాశనం అయిపోయింది అంటే మన యొక్క ఆత్మ నాశనం అయిపోయింది. ఆత్మ విస్మృతి చెందిన దేశంగా మారింది. కేవలం ఆత్మ విస్మృతి చెందిన దేశమే కాకుండా ఆత్మ నిందకు కూడా మనం మనం ముందుకెళ్తాం. మనది అనుకునే అన్ని అంశాలు చాలా నీచమైంది అనే అభిప్రాయం మనలోనే బలంగా కలగటం. కనుకనే మనం దేశం ముందుకెళ్లాలన్నా మనం కొంచెం అవును మనకన్నా తెల్లతోలు కలిగిన వ్యక్తి ఏదైతుందో షూటు బూటు వేసుకుని ఇంగ్లీష్లో మాట్లాడే వ్యక్తి గొప్పవాడు అనే ఒక అభిప్రాయం మన దాంట్లో వదిలి వెళ్ళడం జరిగింది. బ్రిటిష్ వెళ్ళింది కానీ ఈ యొక్క ఆలోచన పోలే. పండిట్ దీన్ దయాళ్జీ ఈ విషయాన్ని మాటి మాటికి చెప్పాడు. అదే స్వయం స్వ అనే అంశాన్ని జాగరణ చేయాలి. మనవి అనుకునే ప్రతి అంశం శాస్త్రీయమైంది. మన భాష శాస్త్రీయమైన భాష, మన నృత్యం శాస్త్రీయమైన నృత్యం, మన సంగీతం శాస్త్రీయమైన సంగీతం, మన యొక్క వేదాంగం శాస్త్రీయమైంది, మన సంబంధించిన పండగలు శాస్త్రీయమైంది, మన సాంప్రదాయాలు శాస్త్రీయమైంది, షోడశ సంస్కారాలు శాస్త్రీయమైంది. ఆ విధంగా ప్రతి అంశం వెనుక ఒక శాస్త్రీయత, సైంటిఫిక్ థింకింగ్ ఉందనే విషయం మనకి కానీ తెలిస్తే నిజమా దాని గురించి పరికించి దానికి ఆలోచన చేసి ముందుకెళ్తే మనకే ఆ విధంగా ఆలోచన కలుగుతుంది.
హలో సార్, ఒక 5 నిమిషాల్లో చేస్తాను సార్.
కనుక ఈ యొక్క స్వ జాగరణ ఏదైతే ఉందో ఆ యొక్క ప్రయత్నం చేశారు.
లైవ్ పెడుతున్నాను సార్, చేస్తాను సార్.
ఈ స్వ జాగరణ చేస్తున్న సమయంలో ఆయన ఒక అంశాన్ని మాటి మాటికి చెప్పాడు.
విజయవాడ సార్, విజయవాడ.
ప్రతిదీ కూడా యుగ అనుకూలంగానే వెళ్ళాలి.
వైజాగ్ వస్తారు సార్.
ఆ రోజు మనువు ఆ సందర్భంలో చెప్పాడు కనుక ఈ యొక్క మనువాదులు కనుక ఆ రోజుండే కాలాన్ని వైపు దేశాన్ని తీసుకెళ్తారని ఒక ప్రయత్నం పెద్ద ఎత్తున వామపక్షాలు చేస్తున్న ప్రయత్నం కాదు, ఆలోచన కాదు.
అవును sir. Thank you sir.
అవును, ఆ రోజు మనువు చెప్పుండొచ్చు, అనేక మంది మనువులు వచ్చారు, ఏ సందర్భంగా ఆ సందర్భంగా వస్తుంటారు. కనుక యుగ అనుకూలంగా పరివర్తన అనేది ఈ యొక్క సమాజం యొక్క ఒక నేతృత్వం, ఈ సమాజంలోని ఒక ఆలోచన ఆ విధంగానే ముందుకెళ్తుంది. కనుక స్వ జాగరణ అంశంలో కూడా యుగ అనుకూలంగానే ముందుకెళ్ళాలి. చాలా మంది వాళ్ళ స్వదేశీ అంటే మన చిర పురాతనమైంది అని చెప్పి ఆ విధంగా వెనక్కి నెట్టే ప్రయత్నం, యాంటిక్ ఇండియాగా మార్చే ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు. మన యాంటిక్ ఇండియా అని ఆలోచిస్తారు. స్థిర పురాతనం, నిత్య నూతనం. ఆ విధంగా నూతనమైన ఆలోచన సరళి కూడా తీసుకోవాలి, ముందుకెళ్ళాలి. వాళ్ళ స్వదేశీ అంశం అంటే కేవలం మన దేశంలో తయారవుతున్న వస్తువులే కాకుండా మన దేశంలో తయారయ్యే technology గురించి ఆలోచన చేయడం.
Hello hello
ఇవాళ micro processor 64 bit భారతదేశంలో తయారు చేసుకోవడం జరిగింది.
hello hello hello
పరం శివం అని చెప్పి ఒక కంప్యూటర్, సూపర్ కంప్యూటర్ పరం అనేది 2000 సంవత్సరంలో తయారైతే ఇవాళ పరం శివం అని చెప్పి మనం కంప్యూటర్ తయారు చేసుకుని BHUలో దాని విధంగా నరేంద్ర మోడీ గారు ఇనాగ్రేట్ చేశారు.
చెప్పండి సార్. హలో
మనకంటున్న మైక్రో ప్రాసెసర్ రావాలి, మనకంటున్న ఒక ఆపరేటింగ్ సిస్టమ్ రావాలి, మనకనుకునే ఒక సెర్చ్ ఇంజిన్ రావాలి అని చెప్పి మనకనుకునే అనేక సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ రావాలి, ఒక ప్రయత్నం జరుగుతుంది. ఇవాళ ఈ యొక్క ఆత్మ నిర్భర్ భారత్ అనే అంశంలో మన సంబంధించిన అంశాలతో పాటు ఏదైతే ఆధునిక శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం కూడా స్వీకరించి ముందుకెళ్లాలనే ఆలోచన, ఆ విధంగా ఈ యొక్క స్వ జాగరణ జరగాలని చెప్పి ఆ జాగరణ జరిగితే దేశం అంతా కూడా ఒక్కసారి లేచి నిలబడుతుంది.
హలో చెప్పండి. హలో హలో, ఎవరండి? హలో.
అదే విరాట్ స్వరూపంగా దేశం ముందుకెళ్తుంది. తద్వారా దేశానికి సంబంధించిన అతి ముఖ్యమైన అంశం ఏదైతే అంత్యోదయ సిద్ధాంతంలో మూలభూతమైన అంశం ఏదైతే ఉందో విశ్వగురు స్థానానికి దేశం వెళ్ళడం, ఆ యొక్క లక్ష్యంతోనే మన జాతీయవాద సంస్థలన్నీ కలిసి పనిచేస్తున్నాయి. 100 సంవత్సరాల యొక్క సంఘ యొక్క గంగ యొక్క ప్రవాహంలో మనందరం కూడా ఆ యొక్క ఆలోచన కోసం మేము వెళ్తున్నాం. భారతీయ జనతా పార్టీతో సహా అన్ని సంస్థలు కూడా ఆ ఆలోచన కోసం మనం ఉపక్రమించి నడుస్తున్న తీరు కనుక మనందరం కూడా ఈ ఆలోచన కోసం తప్పనిసరిగా మనం చర్చించాల్సిన అవసరం ఉంది. అనేక రకాల వేదికల్లో మాట్లాడాల్సిన అవసరం ఉంది. కేవలం ఈ వేదికలోనే కాకుండా ఛాంబర్ ఆఫ్ కామర్స్ లో మాట్లాడచ్చు, ఇండస్ట్రియల్ అసోసియేషన్ లో మాట్లాడచ్చు, విద్యార్థుల నేపథ్యంలో మాట్లాడచ్చు. ఆ విధంగా మాట్లాడేందుకు ఒక అవకాశం, ఒక ఆలోచన, ఆ విధంగా మేము ముందుకు వస్తాం, ఆ విధంగా ముందుకు తీసుకెళ్తామని మీ అందరికీ తెలియజేస్తూ, ఇటువంటి ఏవైతే దేశానికి ఒక దిశ ఇచ్చే విధంగా ప్రపంచానికి ఇదే మార్గంగా ఉంటుంది అనే విషయం అందరికీ కూడా తెలిసే విధంగా ఒక ప్రయత్నం, భారతీయ తత్వ మూల శాస్త్రమైన అంశం మనందరికీ తీసుకెళ్ళడానికి ఒక ప్రయత్నం. ఆ విధంగా ఒక భావ కమలం అనే ఒక వేదిక ద్వారా ఈ యొక్క ప్రయత్నం ప్రారంభమవుతుంది. ఆంధ్రప్రదేశ్లో మనకి సంబంధించిన అనేక అంశాలు ఏవైతే అనేక మంది వైతాళికులు వాళ్ళు ఆలోచన చేసిన విషయాలు అని కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం రాబో కాలంలో జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. భారత్ మాతా కీ.